అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కేవలం నలభై ఎనిమిది గంటల్లో జరగబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించి ఓటు యొక్క ప్రాధాన్యతని తెలియజేస్తూ మనం ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. పద్దెనిమిదవ సాధారణ ఎన్నికలకు సంబంధించి కేవలం ఒక నలభై ఎనిమిది గంటల్లో ఎన్నికలు జరిగేటటువంటి ప్రక్రియ ఉంది. మనందరికీ తెలుసు, భారతదేశం బ్రిటిష్ వాళ్ళ యొక్క పాలనలో మగ్గిపోయి స్వతంత్రం కోసం లక్షలాది మంది ప్రాణత్యాగాలు చేసి ఎందరో స్వతంత్ర సమరయోధులు మరి ఆ స్వతంత్ర పోరాటంలో ప్రాణాలు అర్పించడం, జైలుకి వెళ్ళటం చేస్తేనే మనకు వచ్చింది ఈ స్వతంత్ర భారతదేశం. మరి ఈ భారతదేశంలో ప్రభుత్వాన్ని పరిపాలించేటటువంటి పద్ధతిగా ప్రజాస్వామ్యాన్ని ఎన్నుకోవటం, రాజరిక పాలనలో దొరల పాలనలో ఉన్నటువంటి ఏదైతే అవకతవకలు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో వాటినన్నింటినీ పరిష్కరించేటటువంటి దిశగా భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా ముందుకెళ్తూ ఉంది. మరి ఇంత పెద్ద దేశం, జనాభాలో సుమారు నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో మరి ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగటం, ఆ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులను ఎన్నుకోవటం, ఒక పక్కన లోక్సభకి మరొక ప్రక్కన రాష్ట్రాలకు సంబంధించినటువంటి శాసనసభలకి ప్రజాప్రతినిధులు, ఎంపీలని, ఎమ్మెల్యేలని ఎన్నుకునేటువంటి ప్రక్రియలో ఓటుకి చాలా కీలకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఓటు హక్కు కోసం చాలామంది చాలా దేశాలలో రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ దొరకనటువంటి ఒక హక్కు, ఒక అవకాశం భారతదేశంలో మనకు దొరికింది అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఇక్కడ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు వల్ల సమానత్వం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. వయోజన ఓటు హక్కు ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి, వయోజనుడికి ఓటును కల్పించేటటువంటి హక్కు భారత రాజ్యాంగం మనకు కల్పించింది. మరి ఈ ఓటు హక్కును మనం చక్కగా వినియోగించుకోవాలి. ఎందుకంటే మొన్న జరిగినటువంటి పదిహేడవ సాధారణ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు పర్సెంట్ మాత్రమే ఎన్నికలు పోలేని, అదే ఇప్పటి వరకు పోలేనటువంటి అత్యధిక ఓట్ల శాతం. మరి ప్రజాస్వామ్యంలో వంద మంది ఓటు వేయాల్సిన దగ్గర అరవై ఏడు మందే ఓటు వేస్తూ ఉంటే మరి అది నిజంగా ప్రజాస్వామ్యంలో తీర్పు ఖచ్చితంగా వచ్చినట్ట అనేటువంటి ఆలోచన ఒకసారి మనందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఓట్ల యొక్క పర్సంటేజ్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఓటు అంటే ఉచితంగా వచ్చింది కాబట్టి అంత ప్రాధాన్యత లేకపోవడం, మరి ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఎవరైతే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు మేధావులు, వీళ్ళందరూ కూడా ఓటుని ఒక బాధ్యతగా తీసుకొని వేయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో నిరక్షరాస్యులు వేస్తున్నటువంటి ఓట్ల శాతం కన్నా ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు, ఎవరైతే యువత ఉన్నారో, ఎవరైతే మేధావులు ఉన్నారో వీళ్ళు సరిగా ఈ ఓటింగ్ పర్సంటేజ్లో పాల్గొకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. పోలింగ్ రోజున ఒక సెలవు దినంగా భావించి ఆ రోజున రకరకాలైనటువంటి పనులు పెట్టుకోవటం, పోలింగ్కి రాకపోవడం చాలా దురదృష్టం. మరొక కారణం, నేను ఓటు వేయకపోతే వచ్చినటువంటి నష్టం ఏంటి, నా ఒక్క ఓటు వల్ల ఈ దేశ భవిష్యత్తు ఏమైనా మారిపోతుందా అనేటువంటి అపోహ కూడా ఉంది. ఒక్క ఓటు అని కాకుండా ప్రతి ఓటు విలువైంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుని ఒక బాధ్యతగా తీసుకొని మనందరం కూడా భవిష్యత్తును మలుచుకోవటానికి ప్రయత్నం చేయాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ప్రజలే యజమానులు. ప్రజలని పరిపాలించేటటువంటి విధంగా ప్రజాప్రతినిధులను మనమే ఎన్నుకునేటువంటి ప్రక్రియ ప్రజాస్వామ్యంలో గొప్ప విషయం. ఈరోజు ఎన్నికల ప్రక్రియను కనుక ఒకసారి చూస్తే వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ చాలా పారదర్శకంగా ఎన్నికల సంఘం ఎన్నో పకడ్బందీ ఏర్పాట్లతో, ఈవీఎం మిషన్లతో, వీవీప్యాట్లతో మరి వాళ్ళు చేస్తున్నటువంటి ఆ ప్రక్రియ ఒక్కసారి చూస్తే చాలా పెద్ద ప్రక్రియ, చాలా పారదర్శకంగా జరిగేటటువంటి ఎన్నికలు. మరి ఇటువంటి ఎన్నికల్లో చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే మరి డబ్బు పంపిణీలు, మద్యం, అధికార బలం, అంగబలం చూసుకొని మరి కొంతమంది చేస్తున్నటువంటి ఏదైతే కార్య కార్యకలాపాలు ఉన్నాయో చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇక్కడ ఒకరినొకరు నిందించుకోవడం కాదు, ప్రజలే అవినీతి పరులు, ప్రజలకి డబ్బులు ఇస్తేనే కానీ ఓటేయరని రాజకీయ నాయకులు అంటుంటే, రాజకీయ నాయకులు అవినీతి చేసి సంపాదించినటువంటి డబ్బులు తీసుకుంటే తప్పే ఉందని ప్రజలు అనుకునేటువంటి పరిస్థితిలో ఉంది. ఇది ఏదో ఒక రోజు మారుతుంది. పెరగటం అనేది విరగటం కోసం అనేటువంటి సామెత ఏదైతే ఉందో, ఈ ఇది ఎంత ఎక్కువైపోతే ఏదో ఒక రోజు రియలైజేషన్ ఖచ్చితంగా వస్తుంది. డబ్బు ఇవ్వటం రాజకీయ నాయకులు ఎంతవరకు కరెక్టో వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు. డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తే వచ్చేటటువంటి నష్టాలు ఏంటో కూడా ప్రస్తుతం కూడా ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇది ఒకరి మీద ఒకరు తోసుకోవడం కాకుండా ఓటు అనేది ఒక అమ్ముకునేటువంటి వస్తువు కాదు, ఒక కొనుక్కునేటువంటి వస్తువు కాదు అని ఒక రాజకీయ నాయకులు కానీ మరి ఓటర్లు కానీ ఏదో ఒక రోజు ఆలోచించాల్సిన రోజు ఖచ్చితంగా వస్తుంది. మరి ఈరోజు మేధావుల మౌనం, చదువుకున్నటువంటి యువత మౌనం కేవలం విమర్శించడం వరకే ఉండిపోతుంది తప్పించి వ్యవస్థలను మార్చేటటువంటి ప్రయత్నం జరగట్లా.
ఏ వ్యవస్థ మారాలన్నా ఒక్క ఒక్కరి నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ ఒక్కటి వందలు వేలు అవుతుంది. ఖచ్చితంగా ఏదో ఒక రోజు మార్పు వస్తుంది. మారాలనే మనందరం కూడా ఆశించాల్సిన అవసరం ఉంది. సరే, డబ్బు పంపిణీ ఎలా ఉన్నా, మద్యం పంపిణీ ఎలా ఉన్నా, మిగిలిన విషయాలు ఎలా ఉన్నా, ఇప్పటికే రకరకాలైనటువంటి అపోహలు, అక్కడ ఎంత ఇక్కడ ఎంత అక్కడ అంతా పంచిపెడుతున్నారని. దీన్ని ఇప్పటికిప్పుడు మనం మార్చలేం. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మారుతుంది. రాజకీయాలు అంటే ప్రస్తుతం వెగటు పుట్టేటటువంటి విధంగా తయారైపోయినాయి. రాజకీయ నాయకులకు విలువ లేదు. రాజకీయ నాయకులు కూడా ఓటర్లని కేవలం ఎన్నికల సమయంలో మాట్లాడడం, పలకరించడమే తప్పించి అయిపోయిన తర్వాత పట్టించుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఏది ఏమైనప్పటికీ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. రాజ్యాంగం మీద కనీసమైనటువంటి అవగాహన కల్పించుకొని మన హక్కులు ఏదైతే ఉన్నాయో హక్కులను సాధించుకోవడం కోసం, భారతదేశ నిర్మాణానికి మన బాధ్యతలు ఏదైతే ఉన్నాయో, మన విధులు ఏదైతే ఉన్నాయో వాటిని నిర్వర్తించడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయవలసినటువంటి అవసరం మనందరి మీద కూడా ఉంది. సమానత్వం సమానత్వం అని గట్టిగా అరిచేటటువంటి మనము, హక్కుల కోసం పోరాటం చేసేటటువంటి మనం, మరి సమానత్వం ఓటు హక్కులో ఉంది. బాధ్యతగా ఓటు వేయాల్సినటువంటి హక్కు ఏదైతే ఉందో దాన్ని కూడా నిర్వర్తించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎవరు నచ్చలేదు, ఏ అభ్యర్థి కూడా కరెక్ట్ కాదు అని అనుకుంటే మన యొక్క అభిప్రాయాన్ని తెలియచేయటానికి నోటా అనేటువంటి ఒక బటన్ కూడా ఉంది అనేటువంటి విషయాన్ని మనందరం కూడా గ్రహించాలి. ఎవరైనా నచ్చితే వేయటం, నచ్చకపోతే కనీసం నోటా కన్నా నీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసి నీ హక్కుని నువ్వు కాపాడుకునే విధంగా నువ్వు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ విషయాలన్నింటినీ గమనించి ఓటు ఏదో ఉత్తినే వచ్చింది లేదా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి తీసుకున్నాం, తీసేసుకున్నాం కాబట్టి వేయక్కర్లేదు అనేటువంటి విధంగా కాకుండా, మరి ఒక నిరక్షరాస్యుడు, ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఓటు కనుక లేకపోతే నేను చనిపోయానా అనేటువంటి విధంగా బాధపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మరి చదువుకున్న యువత లేదా పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళు మరి ముఖ్యంగా మరి ఓటు ఒక హక్కుగా, ఒక బాధ్యతగా, నీ ఉనికిని నువ్వు కాపాడుకునే విధంగా, నీ అభిప్రాయాన్ని నువ్వు స్వేచ్ఛగా తెలియజేసేటటువంటి ఒక ఆయుధంగా, ఒక సాధనంగా నువ్వు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేటువంటి విషయాన్ని గమనించండి. మనం చేయాల్సింది అభ్యర్థుల గుణగణాలు ఏంటో ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడైనా సరే పోటీ చేసేటప్పుడు అభ్యర్థుల గుణగణాలు తెలుసుకుని దాన్ని మనకు నచ్చినటువంటి అభ్యర్థికి ఓటేయడం ద్వారా మన భవిష్యత్తుని మనం నిర్మించుకునే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. దేశ భవిష్యత్తు, మన భవిష్యత్తు ఈ ఓటు మీద ఆధారపడి ఉంది. ప్రజాప్రతినిధులు అని అంటే అర్థం ఏంటంటే మనం బిజీగా ఉన్నాం, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారు, కూలీలు కూలీ పని చేసుకుంటూ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరు ఏ వృత్తి చేసినా ఏ వ్యాపకం చేసినా మనం బిజీగా ఉన్నాం కాబట్టి మన అవసరాలు తీర్చడం కోసం మనం జీతం ఇచ్చి పెట్టుకున్నటువంటి వాళ్ళు ఈ ప్రజాప్రతినిధులు.
మరి అటువంటి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవటం ఒకసారి మనందరం కూడా చక్కగా ఆలోచన చేయాలి. కులాలు చూసి, మతాలు చూసి, ప్రాంతాలు చూసి మనం ఓట్లు కనుక వేస్తే మన భారతదేశ భవిష్యత్తు మరి ఎప్పుడు బాగుపడుతుందో ఒకసారి ఆలోచన చేయండి. మన భవిష్యత్తులు ఎప్పుడు బాగుపడతాయో ఒకసారి ఆలోచన చేయండి. అందుకని నా ఒక్క ఓటు ఏం మారుస్తుందిలే అనే విధంగా కాకుండా మనందరం కూడా ఆలోచన చేసి అభ్యర్థుల గుణగణాలు తెలుసుకొని, పార్టీల యొక్క విధానాలు తెలుసుకొని మనం ఓటేసేటటువంటి ప్రక్రియకి వెళ్ళాలి. చాలా దురదృష్టమైనటువంటి విషయం ఏంటంటే ప్రజాస్వామ్యం ప్రస్తుతం పార్టీల స్వామ్యంగా మారిపోయింది. అంటే ప్రజాస్వామ్యంలో పార్టీలను చూసి ఓటేసేటటువంటి పరిస్థితికి వచ్చేసింది. అభ్యర్థుల గుణగణాలు ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక పొలిటికల్ పార్టీలో టికెట్ తెచ్చుకుంటే సరిపోతుందిలే, ఆ పార్టీ విధి విధానాల వల్ల లేదా ఆ పార్టీకి ఉన్నటువంటి గాలి వల్ల నెగ్గేస్తాంలే అనేటువంటి ఆలోచన కూడా రావడం చాలా దురదృష్టకరమైన విషయం. మనం కూడా పార్టీలనే చూస్తూ ఉన్నాం. పార్టీలను కాదు ఇక్కడ చూడాల్సింది, పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల గుణగణాలను చూసుకొని ఈ నాయకుడు మనకు మేలు చేస్తాడా, ఈ నాయకుడు మనకు సేవ చేస్తాడా, మనకు కష్టం వస్తే ఆదుకుంటాడా, మన సమస్యల కోసం పోరాటం చేయగలుగుతాడా, నిలబడగలుగుతాడా, అవగాహన ఉందా, చదువుకున్నాడా, ఇవన్నీ చూసి అభ్యర్థుల గుణగణాల ఆధారంగా మనం ఓట్లు వేసేటటువంటి విధంగా ఉంటే ప్రజాస్వామ్య మనుగడ కొనసాగుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనందరి మీద ఉంది అనేటువంటి విషయాన్ని గమనించి, మరి ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత ఆలోచన చేయండి. దేశ నిర్మాణం మన యొక్క నిర్మాణం మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడైతే చక్కటి వ్యక్తిత్వ నిర్మాణం మనం చేసుకుని బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి అవకాశాలు ఏంటో, బాధ్యతలు ఏంటో, హక్కులేంటో, విధులేంటో, ఏం చేయాలో అవన్నీ కూడా మనం తెలుసుకోగలిగితే, భారత ప్రభుత్వ విధానాల్లో ఉన్నటువంటి ఏ విభాగం ఎలా పనిచేస్తుందో అది కూడా మనం తెలుసుకోగలిగితే, శాసనశాఖ ఏం చేస్తుంది, కార్యనిర్వాహక శాఖ ఏం చేస్తుంది, న్యాయశాఖ ఏం చేస్తుంది, వాటి మీద అవగాహన కనుక మనం కల్పించుకోగలిగితే ఈ ప్రజాస్వామ్యాన్ని మనం కాపాడుకున్నటువంటి వ్యక్తులు అవుతూ ఉన్నాం. ప్రపంచంలో అన్ని దేశాలు భారతదేశం చూస్తూ ఉన్నాయి. అత్యంత పెద్ద దేశం మరి ఈరోజు ప్రజాస్వామ్య దేశంగా ముందుకెళ్తూ ఉందంటే ఇంత పెద్ద ఎన్నికలు మరి మరి ఎక్కడ కూడా ప్రపంచంలో జరగనటువంటి ఎన్నికలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి ఎంతో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడం కోసం మరి ప్రభుత్వ ఎన్నికల సంఘం ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరి వాటన్నిటినీ మనం గమనించి బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకొని మన యొక్క నాయకులను ఎన్నుకోవడం ద్వారా, ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం ద్వారా మన యొక్క భవిష్యత్తును మనం మార్చుకోవడానికి, దేశ భవిష్యత్తును మార్చడానికి మనందరం కూడా కృషి చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.